జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు. ఈ నక్షత్రం కలిగినటువంటి వారు, ఈ పాదాలు కలిగిన వారిని మనం వృశ్చిక రాశి కలిగిన వారినిగా ధృవీకరిస్తాము. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి, ఈ నక్షత్రములకి చైత్రమాసమైనటువంటి 4వ నెల 1వ తారీఖు మంగళవారము తదియతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో, ఈ 4వ నెలలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి మాస పంచాంగంలో ఉన్నటువంటి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల మీద ఎటువంటి స్థితిగతులు పరిస్థితులు ఎదురవుతాయి, ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, కొన్ని జాగ్రత్తలు, కొన్ని సలహాలు, తర్వాత ముఖ్యమైనటువంటి విషయాలలో కొన్ని సూచనలు పూర్తిగా మీకు ఈ వీడియో ద్వారాగా తెలియపరచడం జరుగుతుంది. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి, ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రథమంగా 1వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, కుటుంబంలో వారు కాస్త కోల్పోయినటువంటి పేరు ప్రఖ్యాతల్ని సమృద్ధి చేసుకునేటటువంటి పనులు కానీ, గతంలో ఏదైతే కుటుంబ పరిస్థితులు కొంత అడుగున పడి, ఎందుకంటే ఈ ఏప్రిల్ మాసం మనకి విశ్వసనామ సంవత్సరం ప్రారంభమవుతుంది, దానివల్ల నూతన సంవత్సరంతో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మాసకాలంలో వారు గతంలో కొన్ని అడుగున పడినటువంటి కార్యక్రమాలని, కొన్ని ప్రయత్నాల మీద ముందుకు వెళ్లాల్సినటువంటి పనులను ఏవైతే ఆగిపోయినవి ఉన్నాయో వాటిని సమృద్ధిగా ఈ సమయకాలంలో సమర్థవంతంగా ముందుకు సాగించడానికి ఈ సమయకాలం ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఏదైతే కుటుంబంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు గత సమయంలో కొన్ని పనులు చేయాల్సి ఉండి కూడా పరిస్థితులు బాగోలేక ఓపికగా ఉన్నటువంటి అంశాలు కానీ, ఒక బంధుమిత్రులు రాకడో కానీ, వివాహానికి సంబంధించిన పనులు కానీ, ముఖ్య కార్యక్రమ చరణానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ చేసే తెలివి ఉండి చేయాల్సిన పరిస్థితులుండి ఆ పరిస్థితులు అనుకూలం లేక ఇప్పుడు చేసినా కానీ సరైనటువంటి సత్ఫలితాలను ఇవ్వవలే అని చెప్పి ఆగిపోయినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులని ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీరు చక్క పెట్టేటటువంటి పరిస్థితులు స్త్రీలలో పురుషులలో తప్పకుండా జరుగుతాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొన్ని నూతన పరిచయాలు, నూతన వ్యక్తులతో, నూతన స్త్రీలతో, నూతన పురుషులతో కొన్ని పరిచయ స్నేహాలు కూడా ఈ సంబంధ కాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడటము. అంటే ఒకానొక సమయంలో వారికి మనకి ముఖ పరిచయాలు ఉంటాయి, కానీ ఈ సమయకాలంలో ఆ పరిచయాలు కాస్త వేరే బాంధవ్యంగా, బంధుత్వంగా మారేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. కొన్ని పర్సనల్ స్నేహాలలో ఒకరితో ఒకరికి అనుకోకుండా కొన్ని కలయికలు ఏర్పడటాలు, కొంత దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నాలు జరగటము, గత కొంతకాలంగా ఎవరి గురించి అయితే కొంత అప్పుడప్పుడు డిసప్పాయింట్ అయ్యి డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి అంశాలు, కొంతమంది దగ్గర అవ్వాలనుకున్నటువంటి మనో ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి ఈ సమయకాలంలో మాత్రం మీకు తప్పకుండా ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఈ ఊహించని పరిచయాలు, ఊహించని స్నేహాలు మాత్రము మీకు కొన్ని ఏదైతే అంటే కొంత నూతనంగా కొన్ని కొత్తగా అంటే మనం ఊహించినటువంటి పరిస్థితులు మనకు సమస్యలు ఎప్పుడైతే ఎదురవుతాయో దాంట్లో మనం ఈ విధమైనటువంటి విధంగా నడుస్తాము అనేది తెలియని ఒక కొన్ని గుణపాఠాలు మనల్ని మనం నేర్పుకోవడానికి కొన్ని మార్గదర్శకాలు ఈ పరిచయాలు కూడా స్నేహాలు కూడా మీకు ఎదురవ్వటం కూడా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే గృహంలో కొన్ని ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించినవి కానీ, శుభప్రదమైన అంశాలకు సంబంధించినవి కానీ, కొంతవరకు కొంతమంది గృహాన్ని కొనుగోలు చేయాలనుకునేవి, గృహం పనులు ప్రారంభం చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇంటి పనులు మొదలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు, తర్వాత ఏదైతే ఒక స్థలము, భూమి ఇలాంటివి కొనుగోలు చేయాలనుకున్న వారికి కూడా ఈ సమయకాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకుంటారు. అనుకోకుండా భూములు, ఇల్లు ఇలాంటి వాటికి సంబంధించిన కొనుగోలు చేసేవి కానీ, ప్రారంభం చేసే పనులు కానీ జరిగేటటువంటి ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్తాయి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి మనసులో ఉన్నటువంటి మాట దాగకపోవటము, ఏదైనా ఒక మనసులో ఒక విషయం పడిందంటే అది ఎదుటి వారికి చెప్పేంత వరకు వారికి కుతూహలం ఆగకపోవటము, ఏదైనా ఒక పని చేయాలనుకుంటే తొందరగా అది పూర్తి చేయాలి, ఎవరినైనా కలవాలనుకున్నా, ఏదైనా వస్తువు కొనాలనుకున్నా, ఏదైనా ఒక పని చేయాలనుకున్నా తొందరపడి తెలియపరుచుకోవటం వలన కూడా ఏదైతే వారి మనసులో ఉన్నటువంటి ప్రయత్నాలు సహజావుగా సాగకుండా కొంత వ్యతిరేకతగా ఏర్పడటానికి కారణాలు కూడా త్వరపడి తీసుకునే కొన్ని నిర్ణయాలు, తొందరపడి మనసులో ఉన్న విషయాలు తెలియపరచుకోవటం వల్ల కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు కూడా తలెత్తే పరిస్థితులు రావచ్చు. కాబట్టి వీరికి ఉన్న లక్షణాలలో మనసులో ఉన్న దాచుకోకపోవటము, తొందరపడి తెలియపరచడం, ఇలాంటి ఆలోచనల్ని కాస్త ఎదుటి వారికి తెలియపరచకుండా ఉండటము, ఆయా ఆలోచనల్ని అవరోధించి వాటిని దాటే ప్రయత్నాలు చేసుకోవటం చాలా మంచిది. అదే మాదిరిగా చాలా కాలంగా బతుకుదెరువులో ఏదైతే ఒక ఉద్యోగం సాధించాలనుకున్న వారు కానీ, కొన్ని పరిస్థితులు అనుకూలించగా వ్యాపారంలో నూతన రంగంలోకి వెళ్ళాలని ఉండి కూడా సమయానికి చేతిలో ధనము ద్రవ్యము లేక ముందుకు పోలేనటువంటి విషయాలలో కూడా ఈ సమయకాలంలో మీరు కొన్ని ప్రారంభం చేసే పనులు, ఉద్యోగంలో కొంత పేరు ప్రఖ్యాతలు సాధించటము, వ్యాపారంలో నూతన కార్యక్రమాలకు సంబంధించిన వాటి మీద శ్రీకారం చుట్టటము, తర్వాత మీలో మీకు ఒక నూతనమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు, పనుల మీద మాత్రము కార్యక్రమాల మీద మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే తల్లిదండ్రులకి పిల్లలు చదివిన చదువులు, రాసిన ఎగ్జామ్స్ నుంచి పిల్లల యొక్క వారి యొక్క స్థితిగతుల వలన తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు రావటము, అలాగే బిడ్డల గురించి కాస్త ఎక్కువగా ఆలోచన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు రావటము, ఇటు వివాహం పట్ల కానీ పిల్లల చదువుల గురించి కానీ వారి ఉద్యోగ స్థితిగతుల గురించి కానీ కొంత శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితులు తల్లిదండ్రులకు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు, ముఖ్యంగా ఈ బాధ్యతలకు సంబంధించిన కొన్ని పనులు మాత్రము వీరిని ఎక్కువగా కాస్త దృష్టి పెట్టే విధంగా చేస్తాయి. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బాంధవ్య బంధాలకు సంబంధించిన విషయాలలో కూడా కాస్త కమిట్మెంట్, కాస్త ఇంతకు ముందు ఏదైనా కొద్ది చికాకులు, విభేదాలు ఉన్నవి తొలగిపోయి ఒకరికి మధ్య ఒకరికి కుటుంబ విధానాల కోసం కలిసిమెలిసి జీవించేటటువంటి పరిస్థితులు ఏర్పడటము, కుటుంబ బాధ్యతల వలన వారి వ్యక్తిగత జీవితంలో ఉన్న కొన్ని సమస్యలను కూడా మర్చిపోయి కలిసిమెలిసి సంతోషంగా ఉండి బంధువులు, మిత్రులు, స్నేహితులు, భార్య తరపున బంధువులు, తమ వ్యక్తిగతంగా తమ సంబంధించినటువంటి స్నేహితులు, ఇలాంటి ప్రయాణాలు అందరితో కలిసి మమేకంగా జీవించేటటువంటి విధానాలు, కొన్ని పండగ వాతావరణంతో కూడినటువంటి పనులు, కొంతమేర సమాజంలోనూ తమను కాదనుకొని పోయిన వాళ్ళ మధ్య గౌరవ మర్యాదలుగా బ్రతకటము, కొంత డబ్బుని వసూలు చేసేటటువంటి విషయంలో ధనాన్ని కూడబెట్టేటటువంటి ప్రయత్నాలకు సంబంధించిన విషయాలలో కూడా కొంత ముందుకు వచ్చేటటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి. బ్రతుకుదెరువులో ప్రతి ఒక్కరూ ఏదైతే తమకు సంబంధించినటువంటి వ్యాపారంలో చిన్న తరహా శ్రమ, రెక్కల కష్టార్జితంతో ముందుకు రావాలనుకునే వారు ఎవరైతే ఉంటారో కొద్దిగా గొప్ప ఈ సమయకాలంలో నూతన కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు ప్రారంభాలు చేస్తారు. ముఖ్యంగా శత్రువుల్ని మాత్రము తప్పకుండా అధిగమించి శత్రువులను తొక్కిపెట్టి వారి మీదకి పై చేయి సాధించే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ వృశ్చిక రాశి కలిగిన స్త్రీలలో, పురుషులలో తప్పకుండా ఏర్పడతాయి. ఏదైతే గతంలో వీరిని నమ్మించి మోసం చేసినటువంటి శత్రువులు, కొంతమందిని నమ్మి నష్టపోయినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో వీరికి అనుకూలంగా మారడంతో పాటు శత్రువుల నుంచి ఉన్నటువంటి బాధ నుంచి కూడా బయటపడే పరిస్థితులు కూడా జరుగుతుంది.
కొన్ని స్నేహితుల నుంచి వచ్చినటువంటి కొన్ని ఆపదలు, ఇబ్బందులు కూడా అవరోధించడం జరుగుతుంది. వస్తువులు, వాహనాలు, కొన్ని విలువైన ఆభరణాలు ఇలాంటివి కొనుగోలు చేసేటటువంటివి ఈ సమయకాలంలో జరుగుతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ఈ విశ్వసనామ సంవత్సరం నుండి కూడా కొంత మనోధైర్యము, మానసికంగా గత కొంతకాలంగా పడుతున్న వేదన నుంచి బయటపడటము, తర్వాత ఏదైతే వాళ్ళు కొంతకాలంగా ఏదైతే మనుషులు దిగ్భ్రాంతితో కూడినటువంటి అంశాలు ఉన్నాయో ఆ అంశాల నుంచి కూడా బయటికి రావటము, ఇలాంటి పరిస్థితులు, స్థితిగతులు కూడా వారికి మంచి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం నుంచి ఈ రాశి కలిగిన వారికి ప్రారంభమవుతుందని మాత్రం తెలియపరచవచ్చు. తద్వారాగా మీకు ఈ మాసము 1వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రతికూలత, మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు వ్యతిరేకత అనేది ఒక 25%గా ఉంటే అనుకూలతలు మాత్రము ఒక 75%గా మీకు ఉన్నాయి. కాబట్టి ఏ విషయంలో కూడా అధిగమించిన ధైర్యం అవసరం ఉండదు. కానీ కొన్ని కొన్ని పనుల్లో మాత్రము తొందరపడి నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పోతే చాలా మంచిది. కొన్ని ఖర్చులు సంపాదించే విధానాల్లో కూడా నూతన మార్పులు కూడా మొదలవుతాయి. కాబట్టి ఈ ఏప్రిల్ మాసం నుంచి మీరు ఒక మంచి లైఫ్ని లీడ్ చేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఈ పౌర్ణమి ఈ మధ్యకాలంలో మీరు దైవ దర్శనాలు, ఏదైనా పుణ్యనిధులు స్థానాలు, దైవయాత్రలు, పూజలు, భగవంతుడికి సంబంధించిన ఆధ్యాత్మికమైన సంబంధించిన కార్యాలయం ఉంటే పూర్తి చేయటము. ఇక 27వ తారీఖు అమావాస్య ఉంది. అంటే ఈ అమావాస్యకు ముందు 20 నుంచి 27 తారీఖు వ్యవధిలో మాత్రము ఏదైనా కొన్ని దాన ధర్మాలకు సంబంధించిన కార్యాలు, కొంత అనాథ ఆశ్రమాలకు సంబంధించి, తర్వాత కొంతమంది వికలాంగులకు సంబంధించి వస్త్రదానాలు, కొన్ని దైవ ప్రదేశాలలో ఏదైతే మనం అన్నదానాలు ఇలాంటి కార్యక్రమాలు జరిపిస్తూ కొన్ని దైవ దర్శనాలకు సంబంధించిన పనులు చేస్తూ, కొంత వికలాంగులకి మనం కొన్ని దాన ధర్మాలు చేసి, కొంతమంది అనాథాశ్రమాలకు వెళ్ళి అక్కడ మనం కొన్ని సహాయ సహకారాలు అందిస్తాము. ఆ యోగ ఫలం ఏమిటంటే మన మీద కొంత చెడు ప్రభావాన్ని కూడా తగ్గించి కొంత పాజిటివ్ అనుగ్రహతను కూడా మనకు ఏర్పరుస్తూ కొన్ని సమస్యల నుంచి బయటపడి మన మీద ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవటానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనిషికి ఎప్పుడైతే ఒక మనిషికి సహాయం చేస్తామో, అలాగే ఏదైతే కొన్ని అన్నదానాలు జరిపిస్తామో, కొంత మానవులకు సహకరించగలిగినటువంటి ప్రయత్నాలు మన వంతు సహాయం చేస్తామో, దాని వలన మీకు తప్పకుండా శుభప్రదమైనటువంటి అంశాలు కూడా మేలు జరగటానికి మంచి అనుకూలతలు కూడా లభిస్తాయని తెలియపరుస్తూ, ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు సలహాలు తీసుకోవాలనుకున్నా, కొన్ని సమస్యలను తొలగించుకోవాలనుకున్నా, చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యతో మీరు బాధపడుతున్నటువంటి అంశాలు ఏదైనా ఉండి వాటి గురించి ఏదైనా కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా తప్పకుండా సంప్రదించి పూర్తి సమాచారాన్ని తెలుసుకొని మీ సమస్యకు తగు పరిష్కారం కూడా చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.